Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. నవడేస్ మన బిజీ బిజీ లైఫ్ స్టైల్లో everybody is running against money. Like ఉన్న టైంలోనే ఏదో ఒకటి చేయాలి, ఇంకా ఎక్కువ సంపాదించాలి, ఇంకా ఎక్కువ ఎదగాలి అని ఇలాంటివన్నీ మనం ప్లాన్ చేసుకుంటూ రకరకాలుగా ముందుకు వెళ్తూ ఉంటాము. బట్ ఈ ప్రాసెస్లో మనం ఏదైనా మిస్ అవుతున్నామా, ఎక్కడైనా మనం ల్యాకింగ్ ఉన్నామా అన్నది కూడా ఒక్కొక్కసారి ఆలోచించుకోవాలి కదండి. ఈ పరుగు పందెం రేస్లో మనం అందరం ఫాస్ట్గా పరిగెడుతున్నామే కానీ మన హెల్త్ ఎలా ఉంది అన్నది మేజర్ రోల్ ప్లే చేస్తుంది. Being a lady, a woman అంటే మనకి ఇంట్లో పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, హస్బెండ్ ఉంటారు, మనం ఉంటాం. మన పట్ల మనం కేర్ఫుల్గా ఉంటూ ఇంట్లో వాళ్ళందరి పట్ల కూడా మనం కేర్ఫుల్గా ఉండాలి. పిల్లలకి మనం ఎలాంటి ఫుడ్ పెడుతున్నాము ప్లేస్ అన్ ఇంపార్టెంట్ రోల్. వాళ్ళ పెరుగుదలలో కానివ్వండి, వాళ్ళ మైండ్ డెవలప్మెంట్లో కానివ్వండి, ఎస్పెషల్లీ వాళ్ళ బిహేవియర్లో కానివ్వండి, ఎక్కువ ప్రాసెస్డ్ ఫుడ్స్, హై షుగర్స్ ఉన్న, రిఫైన్డ్ షుగర్స్ ఉన్న ఫుడ్ లాంటివి పెడితే పిల్లలు ఆబ్వియస్లీ హైపర్ యాక్టివ్గా అవుతారు, ఒబేస్గా అవుతారు, వాళ్ళ మైండ్ కూడా ప్రాసెస్ కొంచెం స్లో అవుతూ ఉంటుంది. పిల్లలనే కాదండి, ఇంకా పెద్దవాళ్ళ విషయం, లేడీస్ విషయానికి వస్తే మనం మన పేరెంట్స్ ఉన్నంత ఎనర్జెటిక్గా మనం ఉండట్లేదు. Because life style changes, food habits changes, everything changed. అన్నం, కూర, బ్రేక్ఫాస్ట్లు, లంచ్లు ఇట్లాంటివన్నీ మనము హెల్తీగా ఏం దొరుకుతున్నాయో చూసుకొని అన్ని రకాల ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్, కలర్ఫుల్ అన్నీ కూడా మన బాడీకి వెళ్తున్నాయా లేదా, మనం కుక్ చేస్తున్నామా లేదా అన్న చూసుకుంటాం. మరి స్నాక్స్ విషయానికి వచ్చేసరికి అండి, స్నాక్స్ అన్న పేరు వినగానే చాలామంది మదర్స్ అయితే భయపడిపోతారన్నమాట, ఇవాళ ఏం పెట్టాలి స్నాక్స్ అని. స్నాక్స్లో చాలా లిమిటెడ్ ఆప్షన్స్ ఉంటాయండి. ఎందుకంటే ఏదైనా సరే ఎక్కువ ప్రాసెస్ చేసి, అంటే మనం టైం స్పెండ్ చేసి రోజు రోజు హెల్తీగా కుక్ చేసి పెట్టాలంటే అన్నం కూర అంటే మనం అలవాటు అయిపోద్ది. కానీ ఆ స్నాక్స్ విషయానికి వచ్చేసరికి రోజు రోజు థింక్ చేస్తుంటాం, ఇవాళ ఏం పెట్టాలి, ఇవాళ ఏం పెట్టాలి అని చెప్పి. ప్రతిసారి మనం అన్నీ చేసి దగ్గరుండి పెట్టేంత టైం ఉండకపోవచ్చు, కొంతమందికి పాసిబుల్ కాకపోవచ్చు. సో మా ఇంట్లో రీసెంట్గానే మా బాబాయ్ ప్రోటీన్ దామని, మా బాబాయ్ విజయవాడలో ఉంటాడు కదండి తన జాబ్ పరంగా, తను ప్రోటీన్ దామ్ అన్నది ట్రై చేశాను, అది బాగుంది అంటే అమ్మ వాళ్ళు కూడా ట్రై చేశారు. అమ్మ వాళ్ళు కూడా తిని వాళ్ళు కూడా బాగుంది అని అంటే నేను కూడా ట్రై చేశాను అనమాట. నేను వాళ్ళని కాంటాక్ట్ చేశాను, ఏమేమి ఉంటాయి మీ దగ్గర ఏంటి అన్నవి. నేను అవన్నీ విన్న తర్వాత నేను వాళ్ళ ఫ్యాన్ అయిపోయానని చెప్పచ్చండి. Because you all know healthy foods పట్ల నాకు ఒకలాంటి అబ్సెషన్ అనమాట. సో నేను ఈ ప్రోటీన్ దామ్ వాళ్ళతో మాట్లాడి వీళ్ళతో కాంటాక్ట్ అయిన తర్వాత వీళ్ళ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ కూడా చూసి నాకు చాలా బాగా నచ్చినాయండి. ఎందుకంటే ప్రస్తుతం అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ హెల్త్ లేదు. హెల్త్ లేకపోతే ఏదున్నా వేస్టే. టైం లేదు, హెల్త్ లేదు. సో టైం లేదు, హరీబరీ లైఫ్ స్టైల్లో మనకి ఏదైనా క్విక్గా స్నాక్ కావాలి, which is healthy at the same time ఇంట్లో అందరికీ కూడా యూస్ఫుల్ అయ్యేలాగా ఉండాలంటే you can definitely opt for this అండి. ఎందుకంటే దీంట్లో calcium laddu, this is calcium laddu. నేను కాల్షియం లడ్డు ట్రై చేద్దామని అనుకున్నాను. ఎస్పెషల్లీ విమెన్కి మనం ఎదిగే కొద్దీ మన బాడీలో కాల్షియం లెవెల్స్ తగ్గిపోతాయి. అందుకే మనకి ఆస్ట్రోపోరోసిస్ లాంటివి కానివ్వండి, నడువు నొప్పి, ఎస్పెషల్లీ మనం సర్జరీస్, డెలివరీస్ ఇట్లాంటివన్నీ అవుతాయి కాబట్టి నడువు నొప్పి లాంటివి రావడం చాలా కామన్గా ఉంటుంది. సో కాల్షియం కంటెంట్ వీలైనంత ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇవేమో కాల్షియం లడ్డూలు. అండ్ అలాగే పీసీఓడితో బాధపడే లేడీస్ చాలామంది ఉంటారు. అండ్ పీసీఓడి అనే కాదండి, చాలామందికి అంటే ఐసైట్ ప్రాబ్లం కానివ్వండి, లేకపోతే ఇట్లాంటి వాటన్నిటికీ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ మన బాడీలో సఫిషియంట్ ఉండాలి. ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అన్ని కూరగాయలు, వెజిటబుల్స్, ఫ్రూట్స్లో వీటిలోంచి మనకి దొరకదు. చాలా లిమిటెడ్ ఫుడ్స్లోనే ఉంటుంది. ఎస్పెషల్లీ ఫిష్ ఇట్లాంటివి, సాల్మన్ ఫిష్ ఇట్లాంటి వాటిల్లో ఉంటుంది. బట్ ఎవ్రీడే మనం ఫుడ్లో ఫిష్ తీసుకోవాలంటే పాసిబుల్ కాదు. లైక్ ఫ్లాక్స్ సీడ్స్ ఇట్లాంటి వాటిలో మనకి కూడా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. సో వాటి ద్వారా కూడా మన బాడీకి ఇవ్వచ్చు. సో వీళ్ళు ఒమేగా లడ్డు అని ఎస్పెషల్లీ ఇవి కూడా రెడీ చేస్తున్నారు, which are blessing for PCOD ladies అని చెప్పచ్చండి. ఈ పీసీఓడి, థైరాయిడ్ ఇట్లాంటివన్నీ కంట్రోల్ చేయడానికి omega 3 plays a important role. So omega 3 laddu అనమాట ఇవి. సో ఈ లడ్డూలు ఇవి ఏంటంటే మనం చేసుకోవచ్చు, టైం ఉన్న వాళ్ళు డెఫినెట్గా చేసుకోండి. కాకపోతే వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే వీళ్ళు ఎటువంటి షుగర్ కానీ మైదా కానీ ఏది యూస్ చేయట్లేదు. షుగర్ యూస్ చేయట్లేదు అంటే బెల్లం యూస్ చేస్తారని అనుకోవచ్చు మీరు. ఇందులో బెల్లం కూడా యూస్ చేయట్లేదండి. మరి లడ్డూల్లో స్వీట్నెస్ ఎలా లడ్డు చుట్టారు ఇలాగా అని అంటే ఇందులో యూస్ చేసిందంతా కూడా ఖర్జూరం, which is full of iron. So ఒక్క లడ్డు తీసుకుంటే మీరు మీ బాడీకి ఇచ్చే న్యూట్రియంట్స్ ఏ లెవెల్లో ఉంటాయి అన్నది మీరే థింక్ చేయొచ్చు. Because దీనిలో కాల్షియం, ఐరన్, ఎవ్రీథింగ్ మన బాడీకి కావాల్సినవి అన్నీ ఉంటాయి. సో ఒక్క లడ్డు రోజుకి తీసుకోగలిగితే చాలు. సో రోజు ఒక్కొక్క లడ్డు తినాలంటే బిల్లు బోల్డ్ అంత అవుద్ది అని కూడా మీరు అనుకోవచ్చు. ఈ బాక్స్ ప్రైస్ అయితే 300 రూపీస్ అండి, జస్ట్ 300 రూపీస్. సో 300 రూపీస్లో 15 లడ్డూస్ వస్తున్నాయి. మీరు ఎప్పుడైనా బయటికి వెళ్ళి ఒక కూల్ డ్రింక్ తాగొచ్చారా, ఒక బిస్కెట్ ప్యాకెట్ తినొచ్చారా, లేదా ఒక చాక్లెట్ తిన్నారా? దానివల్ల మన బాడీకి, మన మైండ్కి కొంచెం హ్యాపీగా అనిపించవచ్చు. ఓ మనం ఏదో మంచిగా స్వీట్గా ఉండేది తిన్నాం కాబట్టి ఆబ్వియస్లీ అది హ్యాపీ హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది. బట్ మన బాడీ లిటరలీ ఏడుస్తుంది అనమాట దాన్ని ప్రాసెస్ చేయడానికి. బట్ అదే 30 రూపీస్లో మీరు ఒక లడ్డూ తిని చూడండి, your body will be like happily smiling. ఎందుకంటే బాడీకి కావాల్సిన పోషకాలు, న్యూట్రియంట్స్ అన్నీ అందిస్తున్నాం. సో ప్రతిదాన్ని మనము డబ్బుతో రిలేట్ చేసి చూడలేం. పోనీ రిలేట్ చేసి చూసినా మీరు ఏదైనా స్వీట్ షాప్కి వెళ్ళండి, అక్కడ మీకు మళ్ళీ dry fruit laddu, obviously dry fruits are healthy. So dry fruit laddu లాంటివి ఏమన్నా ఆప్ట్ చేసుకొని చూడండి, మీకు ఎంత అవుతుంది ఏంటి అన్న చూడండి. ఎక్కడ తీసుకున్నా ఏం తీసుకున్నా అందులో షుగర్ కానీ బెల్లం కానీ పాకం కానీ ఇట్లాంటివి లేకుండా చూసుకోవాలి. ఆర్గానిక్గా ఇంట్లో తయారు చేసే వాటికన్నా బెస్ట్ చాయిస్ ఏముంటుంది చెప్పండి. సో వీళ్ళ దగ్గర నాకు ఇంకొక ఇంట్రెస్టింగ్ ఐటమ్ కనిపించిందండి, which is this one, Baahubali దినుసులు. దీంట్లో ఒక 10 రకాల పల్సెస్ని వాళ్ళు రెడీ టు ఈట్గా రెడీ చేశారనమాట. అంటే మనం ఒక గుప్పెడు తింటే చాలు మన బాడీకి కావాల్సిన ప్రోటీన్ అంతా కూడా అందినట్టే. ఇవన్నీ కూడా ప్రోటీన్ రిచ్ ఉన్న పల్సెస్ అనమాట. అవి మంచిగా రోస్ట్ చేసినవి వితౌట్ ఎనీ ఆయిల్. ఎందులోనూ కూడా ఒక చుక్క ఆయిల్ కానీ, ఒక స్పూన్ ఆఫ్ షుగర్ కానీ, ఒక చిన్న మైదా కానీ ఏవీ లేవు. అన్నీ కూడా మన బాడీకి షుగర్ అంటే బెల్లం కూడా లేదండి, అన్నీ కూడా మనం ఖర్జూరాలతో అట్లాగా చేసినవి కదా. సో ఈ పల్సెస్ ఒకటి కూడా నాకు బాగా అనిపించింది. మనం బోర్ కొట్టి అలా కూడా కొన్ని కొన్నిసార్లు తినేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇట్లాంటిది ఏదైనా పెట్టుకున్నాం అంటే ఒక గుప్పెడు తింటే చాలు, మనకి టమ్మీ ఫుల్ అయినట్టు ఉంటుంది, ఒక టేస్టీ స్నాక్ తిన్నట్టు ఉంటుంది, అండ్ మన బాడీకి కావాల్సిన ప్రోటీన్ కూడా ఇచ్చినట్టు ఉంటుంది. జనరల్గా ప్రోటీన్ కంటెంట్ అనేది మన బాడీ వెయిట్ ఎంత ఉంటే అన్ని గ్రామ్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది అని అంటారు. లైక్ ఇప్పుడు మన బాడీ వెయిట్ ఒక 50 kgs ఉందనుకోండి, ఆ రోజుకి మనము 50 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ అయితే మన బాడీకి అందివ్వాలి. మనం మన డైలీ తీసుకునే ఫుడ్లో అంత ప్రోటీన్ అందిస్తున్నామా అంటే it's a big question mark. So ఇందులో ఏంటంటే మొత్తం ప్రోటీన్ రిచ్ ఉన్న పల్సెస్ ఉన్నాయి కాబట్టి హ్యాపీగా మన బాడీకి ఆ ప్రోటీన్ కంటెంట్ ఇచ్చినట్లుగా ఉంటుంది. వీళ్ళ దగ్గర ప్రోటీన్ లడ్డూస్, డ్రై ఫ్రూట్ లడ్డూస్ ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. బట్ నేను ఈ రెండు లడ్డూలు ట్రై చేశాను. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే మిల్లెట్ బిస్కెట్స్, మిల్లెట్తో చేసిన బిస్కెట్స్. ఇందులో కూడా వాళ్ళు ఎక్కడ మైదా కానీ షుగర్, ఖర్జూర్, లైక్ బెల్లం ఇట్లాంటివి ఏమీ యూజ్ చేయలేదు. కాజు అండ్ మిల్లెట్స్ యూజ్ చేసి తయారు చేసిన బిస్కెట్స్ అనమాట. జనరల్గా పిల్లలకి బిస్కెట్స్ లాంటివి చాలా చూడగానే బయట బిస్కెట్ ప్యాకెట్లు, క్రీమ్లు లాంటివి కొనుక్కుని వస్తారు. అందులో ఇంత కూడా వాళ్ళ మంచి జరిగే ఒక్క ఇంగ్రీడియంట్ కూడా ఉండదండి. But this is full of nutrients. So హ్యాపీగా మన పిల్లలకి సర్వ్ చేయొచ్చు. బిస్కెట్లు కావాలి అని బిస్కెట్ ఎప్పుడైనా పిల్లలకి కావాలి అనుకుంటే, ఎందుకంటే పిల్లలకి ఆ షేప్, ఆ వర్డ్స్ అట్లాంటివి బాగా అట్రాక్ట్ చేస్తాయి. సో పిల్లలకి బిస్కెట్లు అంటే ఈజీగా తింటారు అనుకునే వాళ్ళకి డెఫినెట్గా అవి ఆప్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇవి చూసారు కదా, ఇవి జంతికలు. కాకపోతే I wanted to try అనమాట, ఎందుకంటే ఇవి కూడా కాల్షియం జంతికలు అన్నారు. Because దీనిలో బాగా నువ్వు పప్పు అవన్నీ వేసి, అంటే నువ్వుల్ని పౌడర్ చేసి అవన్నీ కలిపి తయారు చేసినాయి అనమాట. ఇవి ఏవి కూడా ముందే రెడీ చేసేసి ఉంచరండి, మనం ఆర్డర్ చేసిన తర్వాత మాత్రమే వాళ్ళు రెడీ చేస్తారనమాట. ఈవెన్ ఈ లడ్డూలు ఇవన్నీ కూడా, ఇవన్నీ మనం ఆర్డర్ చేసిన తర్వాత ప్రీ ఆర్డరే ఉంటాయి. అన్నీ ఆర్డర్ చేసిన తర్వాత వాళ్ళు రెడీ చేసి వెంటనే మనకి పార్సిల్ వేసేస్తారు. అండ్ వీళ్ళు ఎక్కడికైనా సరే షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నారండి. Not only India, abroad కూడా షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నారంట. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే నాకు నెయ్యి, ఎందుకంటే నేను నెయ్యి ఎక్కువనే వాడుతూ ఉంటాను, నేను ఇంట్లో నెయ్యి చేస్తూ ఉంటాను కదండి. కాకపోతే మేము గేదె పాలతో నెయ్యి తయారు చేసుకుంటూ ఉంటాము. నెయ్యి మీగడ తీసి నేను వీడియోస్లో కూడా మీకు షేర్ చేస్తుంటా కదా. వీళ్ళ దగ్గర ప్యూర్ ఆవు నెయ్యి ఉందన్నమాట. సో ఆవు నెయ్యి కూడా ట్రై చేద్దాము అని చెప్పి, ఎందుకంటే నెయ్యి నేను ఎక్కువే వాడుతూ ఉంటాను పిల్లలకి. సో ఆవు నెయ్యి కూడా తెప్పించాను. ఇంకా అసలు ఇలా స్మెల్ చేస్తేనే గుమ్మని వాసన వచ్చేస్తుందండి. మనం ఇంట్లో చేసుకుంటే ఎలా వస్తుంది చూడండి, అలాగా ఎంత ప్యూరో మనం స్మెల్ బట్టి చెప్పేయచ్చు. ఇన్ కేస్ మనకు ఆల్రెడీ ఐడియా ఉంటే ప్యూర్ నెయ్యి గురించి ఆ వాసన చూసి చెప్పేయచ్చు. సో ఇది ఇలా ఇంత వాసన చూడగానే అసలు ఆ ప్యూరిటీ ఇట్లా అరిచరిచి చెప్తుంది అనమాట, this is pure ghee అని చెప్పి. సో ఇదొకటి ఆర్డర్ చేశాను. అండ్ ఈ ప్రోడక్ట్స్ నాకు బాగా నచ్చి I highly recommend అండి. ఎందుకంటే చాలా మనము రకరకాల బయట చాలా ఫుడ్స్, చాలా షాప్స్ ఇట్లాంటివన్నీ చూస్తూనే ఉంటాం. వీళ్ళ దగ్గర నాకు నచ్చిన పాయింట్స్ మీతో కొన్ని చెప్తా. ఫస్ట్, వీళ్ళు ఎప్పుడో ప్రిపేర్ చేసేసి పెట్టేసి అవన్నీ సేల్ చేయడానికి పెట్టరు. మనం ఆర్డర్ చేసిన తర్వాత మాత్రమే వాళ్ళు ప్రిపేర్ చేస్తారు. నెక్స్ట్, ఎటువంటి అన్హెల్దీ థింగ్ ఏదీ లేదు. ఆ లడ్డు ఆల్రెడీ నేను టేస్ట్ చేశాను, it's like యమ్, చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఇన్ కేస్ మనకి ఎక్కువ టైం లేదు, హడావిడిగా ఉన్నాం, పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళే పనిలో ఉన్నాం అనుకున్నా ఒక లడ్డు, ఓ ప్రోటీన్ లడ్డు, ఓ ఒమేగా లడ్డు పట్టుకొని తినేసి వెళ్ళిపోతే చాలు. ఆ రోజు మన బాడీకి కావాల్సిన హెల్దీ బ్రేక్ఫాస్ట్గా ఏదైతే ఉందో అది ఆ న్యూట్రియంట్స్ అన్నీ మన బాడీకి ఇచ్చినట్లే. ఈ పల్సెస్ ఒక డబ్బా పెట్టుకున్నాం అనుకోండి, కార్లో డ్రైవ్ చేస్తూ అయినా సరే కొన్ని ఇట్లా గుప్పు నోట్లో వేసుకొని నములుతూ చూ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. Or we are in travelling అనుకున్నా సరే చిన్న బాక్స్లో వేసుకున్నా పెట్టుకోవచ్చు. ఆఫీస్లో పనిచేసే వాళ్ళు మధ్యలో టీలు కాఫీలు లాంటివి తాగుతుంటారు. ఒకవేళ అలా కావాలనుకున్నా సరే మనం ఒక చిన్న బాక్స్లో పెట్టుకొని మధ్యలో స్నాకింగ్ ఆప్షన్లా తీసుకోవచ్చు. ఎస్పెషల్లీ వర్కింగ్ లేడీస్కి చెప్తున్నానండి నేను, ఎందుకంటే వాళ్ళు ఇంట్లో బాధ్యతలు, ఆఫీస్లో బాధ్యతలు ఇవన్నీ చూసుకుంటూ చాలా హెక్టిక్గా ఉంటారు. I completely understand. వాళ్ళు వాళ్ళ కోసం తీసుకునే టైం కన్నా ఫ్యామిలీ కోసం తీసుకునే టైమే ఎక్కువ ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళు it's high time to concentrate on your health. ఎందుకంటే మీరు హెల్తీగా ఉంటేనే మీ ఫ్యామిలీ అంతా కూడా హెల్తీగా ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళు అంత టైం లేదు అనుకునే వాళ్ళు హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి. ఒక లడ్డు, రోజుకు ఒక లడ్డు తినండి చాలు. ఎంతో ఖర్చు పెడుతూ ఉంటాం మనము. ఎందుకంటే మనం మూవీకి వెళ్ళి థియేటర్లో పాప్కార్న్ కూల్ డ్రింక్ తాగితేనే 1000 రూపాయలు అయిందండి బిల్లు. సో ఈ బాక్స్ వచ్చేసి నాకు ఓన్లీ 300 రూపీస్ పడింది, which I can eat for 15 days. అది కూడా హ్యాపీగా హెల్తీగా తినొచ్చు, which is very very tasty. Healthy foods టేస్టీగా ఉండవు అని అనుకునే వాళ్ళు ఒకసారి ఇది ట్రై చేయండి. టేస్టీగా లేవు అని అంటే నేను నా పేరు మార్చుకుంటా, అంత టేస్టీగా ఉన్నాయి. టూ యమ్, చాలా చాలా టేస్టీగా ఉంది. So do definitely try, I highly recommend this. ఎందుకంటే మనకు చాలా రకాల స్నాకింగ్ ఆప్షన్స్ బయట ఇలా ఇలా పడితే ఇట్లా ఇన్ని రకాల ఫుడ్స్ దొరుకుతాయి, బట్ హెల్దీ ఫుడ్స్ ఎక్కడ దొరుకుతున్నాయి అన్నది మాత్రం చూసుకోండి. So coming to Proteindham, వీళ్ళ నెంబర్ నేను స్క్రీన్ పైన ఇచ్చేస్తాను, ఒకసారి మీరు చెక్ చేయండి. మీరు వీళ్ళకి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయొచ్చు, వాట్సాప్ మెసేజెస్ ద్వారా వీళ్ళు మీకు టచ్లోకి వెళ్ళొచ్చు. మీరు మీకు ఏం కావాలి ఏంటి అనే ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఆర్డర్ ప్లేస్ చేసిన తర్వాతే వాళ్ళు ప్రాసెస్ చేసి అప్పుడు మీ ఆర్డర్ తీసుకున్న తర్వాత రెడీ చేస్తారు. కాబట్టి 100% మీరు ఫ్రెష్ ఫుడ్ని అయితే డెలివర్ చేసుకుంటారు. అండ్ ఇవన్నీ కూడా బడ్జెట్లోనే వస్తున్నాయి. బడ్జెట్ పక్కన పెడితే హెల్దీ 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 హెల్దీ, ఎన్నిసార్లు చెప్పినా అదే చెప్తానండి. Healthy food, invest on healthy food. Healthy food పైన మనం ఎంతైతే ఇన్వెస్ట్ చేస్తామో దానికి రెండింతలు మూడింతలు పదింతలు అయ్యి అవి మన వెనక్కి వస్తాయి. So invest on healthy food. Healthy food తీసుకోండి, మీ పిల్లలకి అలవాటు చేయండి, మీ హెల్త్ పైన మీరు కాన్సన్ట్రేట్ చేయండి.
మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి వీళ్ళదైతే మీరు డెఫినెట్గా చేసుకోవచ్చు. ఓపిక ఉన్న వాళ్ళు ఇంట్లోనే హ్యాపీగా రెడీ చేసుకోండి. రెడీ చేసుకొని హెల్దీ ఫుడ్ తినండి. మీ ఇంట్లో వాళ్ళకి కూడా హెల్దీ స్నాకింగ్ ఆప్షన్స్ అలవాటు చేయండి. లైక్ స్ప్రౌట్స్ కానివ్వండి, ఇట్లాంటి లడ్డూస్ కానివ్వండి, ఇట్లాంటి పల్సెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా హెల్దీ ఆప్షన్సే మనకి స్నాకింగ్లో. సో అవే మన ఇంట్లో వాళ్ళకి అలవాటు చేద్దాం. అన్నీ తిన్న తర్వాత I felt really happy. And ఇట్లాంటి ఒక ఆప్షన్ ఉన్నందుకు, హెల్దీ ఫుడ్ ఆప్షన్ కూడా దొరకడం చాలా కష్టమైపోయిందండి నవడేస్. ఈ జంక్ కావాలనుకుంటే మనం ఇంటి చివరికి వెళ్తే చాలు, ఏదో ఒక చైనీస్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అయితే మనకు దొరికేస్తుంది. బట్ హెల్దీ ఫుడ్ దొరకడం అనేది చాలా కష్టంగా ఉంది. సో అందుకని నేను దీని గురించి ప్రత్యేకంగా చెప్పాలి అని అనుకున్నాను. హెల్దీ ఫుడ్ ఆప్షన్స్ దొరకడం చాలా చాలా కష్టం అండి. You can blindly trust this, ఎందుకంటే when you taste it you will understand. So అందుకనే చెప్తున్నాను, మీరు డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఒకసారి ట్రై చేసి చూడండి, నెక్స్ట్ టైం మళ్ళీ మీరు తెప్పించుకోండి అని నేను చెప్పాల్సిన అవసరం ఉండదు. You will definitely replace your order. ఎందుకంటే నవేడేస్ ప్రతి ఒక్కళ్ళు హెల్త్ కాన్షియస్ అవుతున్నారండి. Because health ఉంటేనే ఏదైనా ఉంటుంది. మనం హెల్తీగా ఉన్నామంటే మన ఆలోచనలు హెల్తీగా ఉంటాయి, మన బాడీ హెల్తీగా ఉంటుంది. You will be saving more money. ఎందుకంటే మనం ఎప్పుడైతే సిక్ అయ్యామో ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళరండి, బిల్ ఎంత ఉంటుంది, మనం అప్పటివరకు చేసిన సేవింగ్స్ చాలా మటుకు అక్కడే పోతూ ఉంటాయన్నమాట. సో హెల్త్ is wealth అంటారు చూడండి, ఇప్పుడు నవేడేస్ it's perfect అనమాట అది.
మీరు కూడా ఈ హెల్తీ ఫుడ్ స్నాకింగ్ ఆప్షన్స్ని ట్రై చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి WhatsApp మెసేజ్ ద్వారా కాంటాక్ట్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు.
సో నా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నానండి. That's it for today friends. See you all in another video. Till take care and bye.